మొన్న గిట్ల ఏమైందంటే,
ఏం చేస్తున్నావు?
పేపర్ చదువుతున్నానే.
ఎగిలి వారంగా లేచి పేపర్ చదువుతూ కూర్చుంటాడు. పేపర్ చదివి ఏం చేస్తాడో ఏమో, రోజు చదువుతాడు.
అగో తెలుసుకోవద్దా ఏమన్నా రాజకీయం?
ఎక్కువ చదవకు, పుసుక్కున పేపర్ చదివి ప్రధానమంత్రి అయినావు అనుకో లోకమంతా ఆగమైపోతుంది.
వెనకటికి నీ ఉంటుంది, పుట్టని పిల్లలకి పూసలు గుచ్చిందంట.
అయినా ఎంత ఊపినా ఉడత ఊపులకి కాయలు రాలుతాయా గాని జరిగి నుంచి ఈడు ఊడవాలి.
ఊడ్చింది చాలు కానీ ఏదైనా టిఫిన్ చేసుకుని రాపు.
నాకు వచ్చింది ఆగం, చేసి పెడతాయిగా.
ఎందుకే గట్లా అంటావు? గల్లా వచ్చింది చూసి నేర్చుకో. అలా పడతాకు రోజు ఒక తీరు అంటాను పెడుతుంది.
ఎందుకు చేసి పెట్టదా లచ్చవ్వ? మంచిగానే చేసి పెడుతుంది. దాని మొగుడు అడక్క ముందే కట్టుకోనికి చీరలు కొనిచ్చే, పెట్టుకొని బంగారం కొనిచ్చే, తిరిగి నీకు స్కూటీ కొనిచ్చే. మరి నువ్వేమిచ్చినావు నాకు వంట చేసి పెట్టి నీకి?
గవన్నిస్తేనే చేస్తావా?
అంటే ఇన్ని రోజులు చేసిందంతా నీ కండ్లకు కనబడతలేదా? ఇంత చేసినా ఏం చేయని దాని కింద తీసుకొచ్చినావు. ఉండు నీ సంగతి చెప్తా, జారు కట్ట మర్రేసి కొడితే అప్పుడు చక్కగా అవుతావు. నిన్ను అంటావా అంటావా ఇంకోసారి అంటావా అంటావా?
ఊరియావా ఇంత ఘోరంగా ఉందా ఈ అత్త?
ఇప్పుడు అనుకుని ఏం లాభం రా, లగ్గం కాకముందుకే లైఫ్ బాగుండరా.
అవునే, నువ్వు లగ్గం కాక ముందుకు ఎట్లున్నవే, లగ్గమైన కాక తుస్సు పటాక అయిపోయినావు. అరే పోయి పోయి గా అత్తను ఎట్లా చేసుకున్నావే?
తప్పుతుందిరా భయ్, చేసుకున్న కర్మానికి అనుభవించక తప్పదు కదరా. ఏమలో ఏమన్నా లగ్గం చేసుకున్నావు నాదిరా.
ఎవడు మామాడు ఇట్లా సట్టుకుని వచ్చిండు?
ఇదేంది నేను ఏడికొచ్చినా? తమ్ముడు ఇది ఏ ఇయరు? ఓ ఈనాడు ఏంది, నేనే చూస్తా. ఓ రెండు వేల ఇరవై రెండేనా? ఓ నేను ఇంకా మస్తు దూరం పోవాలి.
ఏ ఆగో. అరే అసలు ఎవరయ్యా నువ్వు? నీ అంతలు నువ్వు వచ్చినావు, నీ అంతలు నువ్వు పోతా అంటున్నావు, అసలు ఏందిరా బాయ్ నీ కథ?
తమ్ముడు నేను రెండు వేల ముప్పైలకించి వచ్చిన, రెండు వేల సంవత్సరానికి పోవాలి. నా టైం మిషన్లో ఏదో గడబడైంది, అందుకే గిడ చాగిన.
అరే టైం మిషన్ ఏందిరా బాయ్, ఏదో కొత్త కొత్తగా చెప్తున్నావు?
సినిమాలు చూడవా రాబాయ్ నువ్వు?
చూస్తా అయితే.
అరే నేను సినిమాలు చూడకపోతే కదరా.
సినిమాలు చూడకపోతే ఏంద్రా, ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా పుస్తకాలల్లో మస్తుగా ఉంటుంది. ఆ పుస్తకాలు చదువుకోపో, నువ్వు కూడా ఒకటి తయారు చేసుకోవచ్చు.
తమ్ముడు, నేను టైం మెషిన్ తయారు చేయడానికి లేట్ అవుతుందేమో, నేను టైం మెషిన్ ఇస్తావు కొంచెం?
ఏయ్ ఎవడ్రా నువ్వు, నీకెందుకు ఇస్తారా నా టైం మిషన్? పోయి చదువుకొని టైం మిషన్ తయారు చేసుకోపో. అమ్మో నేను ఇంకా ఇక్కడే ఉంటే నా టైం మిషన్ ఎత్తుకపోయేలా ఉన్నారు. నేను ఇప్పుడే వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి.
మామా ఈడో తీసుమార్కుడే ఉన్నట్టుండు. నువ్వు కూడా గట్నే చదువుకో, టైం మిషన్ తయారు చేయి, వెనకటి కాలం పోవచ్చు, కొత్త అత్తని తీసుకురావచ్చు.
ఇప్పుడు టైం మెషిన్ చేసుడు ఈజీరా.
అరే మామా ఏడునవరా, జల్దిరా, నీకు ఒకటి చూపించాలి.
ఏంది మామ జల్దీ రమ్మను?
టైం మిషన్ తయారు చేసిండ్రా, సుద్దురారా,
ఏంది మామ ఇది? మా ఏం తయారు చేసినావు ఇదంతా? హాలీవుడ్ రేంజ్లో పెట్టినావు మామ. నువ్వు గ్రేట్ మామ. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు పుస్తకాలు చదివి టైం మిషన్ తయారు చేసినావంటే తోపు మామ నిజంగా. ఇంకేమో లేట్ చేస్తున్నావు ఏంది మామ? పా పోదాం పా, వెనకటి కాలంకి కొత్త అత్తని తీసుకొని వద్దాం.
నడు పోదాం.
మామ మనం ఏడపోయినాము, ఏడికి వచ్చినాము, ఏంది ఇదంతా? నాకే ఇట్లా కనిపిస్తుందా, నీకు కూడా కనిపిస్తుంది ఇట్లా?
ఇది మా పాత ఇల్లు ఇది.
ఇది
అరే లగ్గం కాకముందు మా ఇల్లు ఇట్లనే ఉండరా, లగ్గమైనాక కొత్త ఇల్లు కట్టినా.
అంటే మామ మనం నిజంగా వెనకటి కాలంకి వచ్చినామా? ఏ
అవును మామ వచ్చినాం, వెనకటి కాలానికి వచ్చినాం.
మామ మరి ఇప్పుడు కొత్త అత్తని ఎట్లా చేసుకుంటావు మామ?
ఇంతకుముందు నాకు అరేంజ్ మ్యారేజ్ చేసిర్రా, కానీ ఇప్పుడు మనము లవ్ మ్యారేజ్ చేసుకున్నాం.
మనం ఇద్దరము లవ్ చేసుకోనీకి వెనకటి కాలంకి వచ్చాడు ఎందుకే? నీ నాకు ముందే చెప్తే నేను అప్పుడే లవ్ చేస్తుండే కంది. నీ నువ్వు
చిచి మనం కాదురా, నేను నేను లవ్ మ్యారేజ్ చేసుకుంటా.
నీ గట్ల చెప్తున్నావా? అయినా నీకు ఇప్పుడు లవ్ చేయడానికి ఇప్పటిప్పల్లో ఏడ దొరుకుతారే? నీ నీ ముసల్తనానికి కాకపోతే.
రే నాకు సమీనా ఫేస్బుక్లో పరిచయం అయింది, దాన్నే లవ్ చేస్తా, దాన్నే పెళ్లి చేసుకుంటా.
మళ్ళీ లేట్ ఎందుకు, పో సమీనా దగ్గరికి.
హలో సమీనా, సమీనా నేను ఉదయ్ని, గుర్తుపట్టలేదా?
ఏ ఉదయ్?
అరే నేనబ్బా నీ ఫేస్బుక్ ఫ్రెండ్ని.
ఓ నువ్వా? ఏంటిదో చెప్పు.
సమీనా ఏడునో సమీనా?
ఆ ఇంట్లోనే ఉన్నా, కాలేజీకి పోదామని తయారవుతున్నా.
మన ఇద్దరం ఒకసారి కలుద్దామా?
సరే, ఎక్కడ కలుద్దాం? ఎంతసేపు చూస్తావు ఇట్లనే?
అది కాదే, నేను ఎంతసేపు చూసినా అతనే చూడాలనిపిస్తుంది.
ఇట్లనే చూసుకుంటూ కూసుంటే మా అయ్యత్తే నిన్ను మేకపోతు లెక్క పోతం చేస్తాడు.
మీ అయ్యా మటన్ కొడతాడా?
అవును, ఎందుకట్లడిగినావు? భయమైతుందా?
మనము లగ్గం చేసుకున్నాం అనుకో, వారం వారం మీ అయ్యా మటన్ తీసుకొస్తాడు కదా, ఫ్రీగా తిందాం.
నీకంత సీన్ లేదు గాని ఎందుకు పిలిచినావు చెప్పు.
ఒకసారి నీ ఫేస్ చూపించావా?
అమ్మో, షాదయ్యేదాకా నా ఫేస్ ఎవ్వరికి చూపించా.
అంతేనా అయితే?
అంతే.
అరే చూడు, రెండు స్ప్రైట్ తెరా. ఈ స్ప్రైట్ తాగాలంటే ఈ బుర్కా తీయాలి, అప్పుడు చూస్తా నీ ఫేసు. అబ్బా ఏం తెలియదు సమీన్ అనేది. ఫేస్ చూద్దామంటే కనీసం బుర్కా కూడా తీస్తలేవులే. సమీరా, నీకు విషయం చెప్పాలి.
హాజీ బోలియే.
బోర్లు బోకలు కాదు సమీనా, నీకు విషయం చెప్పాలి.
తిక్క ఫెల్లో, హిందీలో బోలియే అంటే చెప్పు అని అర్థం.
ఓ అట్లనా?
విషయం ఏందో చెప్పు.
సమీనా, నీతో మాట్లాడినప్పటి నుంచి చక్కెర తీయగా ఉంది, మిరపకాయ కారంగా ఉంది, కాకరకాయ కూడా చేదు ఉంది.
అగో అదేంది, సినిమాలల్లా అందరూ గట్లనే చెప్తారు కదా.
అది సినిమా సమీనా, వాళ్ళు అన్ని అబద్ధాలే చెప్తారు, నేను మాత్రం నిజమే చెప్తా.
అంటే నువ్వు అబద్ధమే చెప్పవా?
చెప్పా, నేనేమైనా హీరోనా, నువ్వేమైనా హీరోయినా, ఇదేమైనా సినిమానా?
అవునా, మరి గట్లెందుకుంటుంది నీకు?
దీన్నే లవ్ అంటారంట,
అవునా, నాకెవ్వరు చెప్పలేదు ఇట్లా.
అందుకే చెప్తున్నా నీకు,
ఏం చెప్తున్నావు?
I love you. మరి నువ్వు?
Same to you.
మరి మీ నాయన ఫ్రీగా మటన్ ఇచ్చేటట్టు చేద్దామా?
అంటే
లగ్గం చేసుకుందామా? అబ్బా మరి ఎప్పుడన్నా ఫేస్ చూపించావా?
అంతా లగ్గమైనాకనే.
అబ్బో లగ్గమైంది కదనే, ఇప్పుడైనా ఫేస్ చూపించరా? అదే
ఇదిగో చూడు.
మామ ఏమైంది మామ? మామ ఏమైంది మామ? లేవే మామ, ఏమైంది మామ గిట్ల పడిపోతుంది? లేవే.
అరే మళ్ళా పాత అత్తనే వచ్చిందిరా.
ఎట్లా వచ్చింది మామ పాతత్త? మామ గట్లెట్లా వచ్చింది పాతత్త?
ఏమోరా, టైం మిషన్లో వెనకటి కాలం పోయినా నా బతుకు ఇట్లే ఉందిరా.
రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పలేదంటే గిట్లనేనేమో కావచ్చు మామ.
అవురా, కరెక్ట్ అయిపోయినరా.
దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది మామ?
అరే కాలం మారినా కర్మ మారదురా.
నీకు మళ్ళా స్టార్ట్ అయిపోయింది మామ సినిమా. అయినా నీకేది మామ, దెబ్బలకు అలవాటు పడ్డ పానం, దేంతో కొట్టినా నీకు సావురాదు.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే galli gang ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Galli gang.